ఋషి పంచమి. ఈ ఋషి పంచమి అంటే ఇది ప్రత్యేకంగా స్త్రీలు ఆచరించవలసినటువంటి వ్రతం ఈ యొక్క ఋషిపంచమి వ్రతం. ఇది భాద్రపద మాసంలో శుద్ధ పంచమి నాడు ప్రతి స్త్రీ కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎందుకంటే ఇది స్త్రీ ప్రధానమైనటువంటి వ్రతం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలు ముగ్గురు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇది సువాసనలు ఆచరిస్తూ ఉంటారు. వైధవ్యం పొందిన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఋషి పంచమి వ్రతం అనేది ప్రత్యేకంగా ఋషిప్రోక్తమైనటువంటి వ్రతం. ఋషి ప్రధానంగా మనకి అనేక మంది ఋషులు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఏడుగురు ఋషులు, వాళ్ళని సప్త ఋషులు అంటారు. ఆ సప్త ఋషుల్ని ఆరాధించడమే ఋషిపంచమి వ్రతం యొక్క ప్రధానమైనటువంటి విషయం. కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రస్య గౌతమ జమదగ్నిర్వశిష్ఠస్య సప్తయితే ఋషిపుంగవాః. ఈ ఏడుగురు కూడా ప్రధానమైనటువంటి ఋషులు. ఈ ఏడుగురు ఋషుల్ని కూడా ఆరాధన చేయడమే ఈ యొక్క ఋషి పంచమి వ్రతం. ఈ ఏడుగురితో పాటు అరుంధతీ దేవుని కూడా, అంటే ఇది స్త్రీలు చేసుకునే వ్రతం కనుక అరుంధతి సమేతంగా కశ్యపాది సప్త ఋషుల్ని కూడా ఆరాధన చేయడం. ఈ వ్రతం ఎందుకోసం స్త్రీలు ఆచరించాలి అంటే స్త్రీలకు సహజంగా ఉండేటటువంటి ఋతు సంపర్కము, రజస్వల దోష పరిహారం కోసం చేసుకునేటటువంటి వ్రతం ఈ యొక్క ఋషిపంచమి వ్రతం. ఇది ఉదయము, సాయంకాలం, మరుసటి రోజు ఉదయం మూడు పూట్లా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఉపవాస దీక్షతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఉదయాన్నే లేచి పంచమి నాడు ఉదయాన్నే స్నాన సంధ్యావందనాలు కృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఒక నది దగ్గరికి వెళ్తారు. ఒక నది దగ్గరికి వెళ్ళి అక్కడ ముందరగా దంతధావన చేస్తారు. దంతధావన అంటే పళ్ళు తోముకోవడం. ఈ దంతధావనకి ప్రధానంగా ఉత్తరేణి పుల్లలు వాడతారు. ఉత్తరేణి మొక్క నుంచి నూట ఎనిమిది ఉత్తరేణి పుల్లల్ని తీసుకుంటారు. ఉత్తరేణి మొక్క కణుపులు కణుపులుగా ఉంటుంది. ఆ కణుపులు కణుపులుగా ఉండడం వల్ల ఒక కణుపు దగ్గర నుంచి ఒక కణుపు దగ్గరికి ఒక ముక్క కింద తెంపుకుని ఆ యొక్క నూట ఎనిమిది ఉత్తరాయణ పుల్లలను తీసుకుని ఒక్కొక్క పుల్లని కూడా ఒకసారి పళ్ళు తోముకుని దాంతోనే నాలుక గీసుకుని పక్కన పడేస్తారు. ఇక సువాసనలు అయితే పసుపు ఉండలు తీసుకుని పెడతారు. నూట ఎనిమిది పసుపు ఉండలు. ఆ ఒక్క పసుపు ఉండ తీసుకుని రెండు చేతులకి తడుపుకుని రెండు చేతులకి రాసుకుని దాని ముఖానికి రాసుకుని ఒకసారి స్నానం చేస్తారు. అదే వైద్య స్త్రీలైతే ఆవు పేడతో నూట ఎనిమిది ఉండలను చేసుకుని ఆ యొక్క ఆవు పేడ తడుపుకుని మొహానికి రాసుకుని స్నానం చేస్తారు. ఇలాగ నూట ఎనిమిది మృత్తికా స్నానాలు అంటారు వీటిని. ఈ యొక్క నూట ఎనిమిది మృత్తికా స్నానాలు కూడా చేశాక కొంతమంది నదీ తీరంలోనే చేసుకుంటారు. కొంతమంది గ్రామంలోకి వచ్చేసి ఆ గ్రామంలోని ఒక దేవాలయంలో కానీ లేకపోతే వాళ్ళ ఇంట్లో కానీ పంచకవ్య ప్రాసన అని చెప్పి చేస్తారు. పంచకవ్య ప్రాసన పంచకవ్య ప్రాసన అంటే గో సంబంధమైనటువంటి ఐదు పదార్థాలని స్వీకరించడం. గో సంబంధమైనవి అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోమూత్రము, ఈ ఐదు కలిపితే పంచకవ్యాలు అవుతాయి. ఈ పంచకవ్యాలు ఐదింటిని కూడా విడివిడిగా ఐదు పాత్రల్లో పోసుకుని ఐదాటిని మంత్రపూర్వకంగా దాన్ని అభిమంత్రించి దాంట్లో అధిష్టాన దేవతలను ఆరాధన చేసి ఐదింటిని కూడా ఒక పాత్రలో కలిపి అప్పుడు దాన్ని మూడు సార్లుగా తీర్థంగా పుచ్చుకుంటారు. ఇది పంచకవ్య ప్రాసన. ఈ పంచగవ్య ప్రాసనతో ఉదయం చేసే కార్యక్రమం పూర్తవుతుంది. ఇక సాయంకాలం దాకా కూడా ఉపవాసమే. ఉపవాసించి సాయంకాలం సంధ్యావేళ యందు ప్రారంభిస్తారు ఈ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని. ఒక ఏడు గజాలు ఉన్నటువంటి ఒక బట్టను తీసుకుని ఒక మండపాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ మండపం మీద యథాశక్తిగా బియ్యాన్ని పోస్తారు. బియ్యాన్ని పోసి అప్పుడు ఏడుగురు శిష్యుల్ని కూడా విడివిడిగా ఆవాహన చేస్తారు ఆ మండపం మీద. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు, ఇలా ఏడుగురు ఋషుల్ని కూడా ఆవాహన చేస్తారు. మళ్ళా వేరేగా ప్రత్యేకంగా ఓ ప్రదేశంలో మండపం పక్కనే అరుంధతీదేవిని కూడా ఆరాధన చేస్తారు. ఆరాధన చేసి ఈ ఏడుగురు ఋషులకి కూడా ఏడు రకాలైనటువంటి పళ్ళు, ఏడు రకాలైనటువంటి కూరలు నివేదనగా చేస్తారు. అవకాశం ఉన్నవాళ్ళు పుష్పాలు కూడా ఏడు రకాల పుష్పాలు తీసుకువచ్చి ఆ యొక్క ఋషులకు పూజ చేస్తారన్నమాట. ఈ రకంగా ఆ పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని నీరాజన మంత్ర పుష్పాలు పూర్తి చేసుకుని ప్రదక్షిణ నమస్కారాలు అయిన తర్వాత ఆ యొక్క వ్రత ప్రసాదాన్ని తీసుకుంటారు. తీసుకున్నాక అవకాశం ఉన్నవాళ్ళు తెల్లవారులు కూడా జాగరణ చేస్తారు. భక్తి ప్రధానమైనటువంటి కాలక్షేపంతో జాగరణ చేస్తారు. జాగరణ అయ్యాక మరుసటి ఉదయాన్నే మళ్ళా స్నానం చేసి ఆ యొక్క మండపానికి పునఃపూజ చేసి అప్పుడు ఉద్వాసన చెబుతారు. ఉద్వాసన చెప్పిన తర్వాత బ్రాహ్మణులైతే ఏడుగురు బ్రాహ్మణులు తీసుకుని పిలుచుకుని వచ్చి ఏడుగురికి కూడా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాది సత్కారాలు చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు. అదే బ్రాహ్మణులు కాని వాళ్ళైతే ఏడుగురు బ్రాహ్మణులు రప్పించి స్వయం పాకము, వస్త్రము, తాంబూలము, దక్షిణ ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటారు. ఈ రకంగా ఈ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ యొక్క ఋషిపంచమి వ్రతానికి చిన్న కల్పం ఒకటి ఉంది. ఆ కథ ఏమిటనేది ఇప్పుడు చెప్తున్నాను, శ్రద్ధాసక్తులతో వినండి. ఒకరోజు ధర్మరాజు గారికి ఒక చిన్న సందేహం వచ్చింది. స్త్రీలంతా కూడా ఈ యొక్క నెలలో మూడు రోజుల పాటు రజస్వల సంబంధమైనటువంటి నియమాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ యొక్క రజస్వల సంబంధమైన నియమాలు స్త్రీ ఎందుకు ఆచరించాలి, అసలు ఎందువలన స్త్రీకి ఈ యొక్క రజస్వల దోషం వచ్చింది అని చెప్పి ఆలోచించిన వాడై ఈ సందేహాన్ని తీర్చుకోవడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికల్లా శ్రీకృష్ణ పరమాత్మ అడుగుతాడు, బాబా ఏమిటయ్యా ఆడవాళ్లకు నెలలో మూడు రోజుల పాటు ఈ రజస్వల సంబంధమైన దోషం ఉందని చెప్పి వాళ్ళని కొంచెం దూరంగా ఉంచుతాం, దానికి కారణం ఏమిటని చెప్పి అడుగుతాడు. అడిగేసరికల్లా ధర్మరాజా, ఈ యొక్క స్త్రీలు రజస్వల దోషాన్ని అనుభవించడానికి కారణం ఏమిటయ్యా అంటే, పూర్వకాలంలో ఇంద్రుడు ఒక రాక్షస సంహారం చేస్తాడు. ఆ రాక్షసుడు జన్మసహా బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణు అయినప్పటికీ కూడా రాక్షసుడైన కారణం చేత ఇంద్రుడు ఆయన్ని సంహరిస్తాడు. కానీ ఇంద్రుడికి బ్రహ్మహత్యా దోషం సంభవిస్తుంది. బ్రహ్మహత్యా దోషం సంభవించేటప్పటికి దాన్ని ఎలా పరిష్కరించాలో అర్థం కాక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఏమయ్యా మహానుభావ బ్రహ్మదేవ చతుర్ముఖ, ఈ యొక్క బ్రహ్మహత్యా దోషం పోవాలంటే ఏమిటయ్యా మార్గం అని చెప్పి అడుగుతాడు. అడిగేసరికల్లా వెంటనే బ్రహ్మదేవుడు అంటాడు, ఈ బ్రహ్మహత్యను ఎవరూ ఒకళ్ళు మాత్రం భరించడానికి సాధ్యమైంది కాదు. నువ్వు నన్ను శరణు వేడావు గనక ఆ యొక్క బ్రహ్మహత్యా దోషాన్ని నాలుగు భాగాలుగా చేస్తున్నాను. ఆ నాలుగు భాగాలుగా ఉన్నటువంటి బ్రహ్మహత్య నలుగురికి కూడా నువ్వు సమర్పించు. సమర్పిస్తే అప్పుడు నీ యొక్క దోషం పోతుందంటాడు. అయితే అయ్యా దీన్ని గ్రహించే వాళ్ళు ఎవరయ్యా అని చెప్పి అడుగుతాడు. అడిగేసరికల్లా ముందుగా ఒక భాగాన్ని అగ్నిలోకి ప్రవేశింపచేయి, రెండో భాగాన్ని జలంలోకి ప్రవేశింపచేయి, మూడవ భాగాన్ని మట్టిలోకి ప్రవేశింపచేయి, నాలుగవ భాగాన్ని స్త్రీలో ప్రవేశింపచేయి. ఈ నాలుగు మాత్రమే ఆ యొక్క బ్రహ్మహత్యా దోషాన్ని రక్షించుకోగలుగుతాయని చెప్పి చెప్తాడు. చెప్పేసరికల్లా వెంటనే భూదేవి ఆ పాపాన్ని నేను భరించలేనంటుంది. అనేసరికల్లా వెంటనే బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, ఆ యొక్క మూడో భాగాన్ని గోముఖంలోకి ప్రవేశింపచేయి, గోముఖం దాన్ని రక్షిస్తుంది. నాలుగో భాగాన్ని స్త్రీలో ప్రవేశింపచేయి అని చెప్తాడు. అనేటప్పటికి వెంటనే ఇంద్రుడు ఆ యొక్క బ్రహ్మహత్యా పాపాన్ని నాలుగు భాగాలు చేసి నలుగురికి కూడా సమర్పిస్తాడు. అంచేతే మనం స్నానం చేసేటప్పుడు పైనటువంటి నీళ్ళని పక్కకి జరిపి అప్పుడు మునిగి స్నానం చేస్తాం. అంటే ఆ దోషం పక్క జరిగిపోయినట్లు అవుతుంది. ఇక అగ్నిలో ఉన్నటువంటి పాపాన్ని ముందు వచ్చేటటువంటి పొగని పక్కకి ఊదేసి అప్పుడు దాని మీద అగ్నిహోత్రంలో చేయవలసిన క్రియలు చేసుకుంటూ ఉంటాం. అంచేత ఆ పాపం అందులో పోతుంది. ఇక మూడో భాగాన్ని గోవులో ప్రవేశపెట్టాడు గనక ఆ యొక్క పాపం గోవు ముఖంలో ఉంటుంది. అంచేత ఇప్పుడు కూడా ఆవుకి వెనక భాగంలోనే పూజ చేస్తూ ఉంటాం. ఇక నాలుగో భాగం స్త్రీలో ప్రవేశపెట్టాడు గనక స్త్రీ మూడు రోజుల పాటు ప్రతి నెలా కూడా ఈ రజస్వల సంబంధమైనటువంటి దోషాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఆ మూడు రోజుల్లోనూ మొదటి రోజు చండాల స్త్రీగాను, రెండవ రోజు మంత్రగత్తె స్త్రీగాను, మూడవ రోజు రజిక స్త్రీ అంటే చాకలి స్త్రీగాను ఉదాహరించబడుతూ మూడు రోజులు అపవిత్రంగా ఉన్నట్టుగా భావించి ఇంటిలో ఏ పదార్థాలని తాకకుండా, ఎవరిని ముట్టుకోకుండా, ప్రత్యేకంగా అందరితో కలిసి కాకుండా ప్రత్యేకంగా భోజనం చేస్తూ ఆ మూడు రోజుల పాటు ఆ పాప ఫలాన్ని అనుభవిస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల యా స్త్రీలు ఈ యొక్క రజస్వల దోషాన్ని అనుభవిస్తున్నారని చెప్పి శ్రీకృష్ణుడు చెబుతాడు.
చెప్పేసరికల్లా ధర్మరాజు గారు, అయ్యా మహానుభావ, స్త్రీలు మరి ఈ దోషం నుంచి బయటపడే మార్గం ఏం లేదా? ఈ పాపం ఉండడం వల్ల వాళ్ళు మోక్ష సాధకులు కాలేరు కదా, అంచేత ఈ పాపానికి పరిహారం ఏమిటని చెప్పి అడుగుతాడు. అడిగేసరికల్లా వెంటనే కృష్ణుడు చెబుతాడు, ఈ పాప పరిహారం కోసం చేసేటటువంటి వ్రతమే ఋషిపంచమి వ్రతమయ్యా. ఏ స్త్రీ అయితే ఋషిపంచమి వ్రతాన్ని చేస్తుందో ఆ యొక్క స్త్రీ ఈ పాపాల నుంచి విముక్తి పొంది సత్గతుల్ని పొందుతుంది. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. దీనికి ఉదాహరణగా చిన్న ఇతిహాసం చెప్తున్నాను. పూర్వకాలంలో ఉదంకుడు అనేటటువంటి ఒక ఋషీశ్వరుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుశీలాదేవి. వాళ్ళిద్దరూ కూడా యోగ పురుషులు, తపశ్శక్తి సంపన్నులు. వాళ్ళకిద్దరు సంతానం కలిగారు. ఒక స్త్రీ సంతానము, ఒక పురుష సంతానం కలిగింది. ఆ యొక్క పురుష సంతానం కుమారుణ్ణి వేద విద్యావంతుని చేశాడు, వేదాభ్యాసం చేయించాడు, మహావిద్వాంసుడు, పండితుడయ్యాడు కుమారుడు. ఇకో కుమార్తెకు వివాహం చేసి పంపించాడు బ్రాహ్మణ వరుణ్ణి చూసి. వివాహం చేసిన కొద్ది రోజులకే ఆ భర్త మరణించడం చేత కుమార్తెకు వైధవ్యం సంభవించింది. అయ్యయ్యో ఇలా జరిగిందేమో అని చెప్పి బాధపడ్డారు. సరే తీసుకొచ్చి తన దగ్గరే పెట్టుకుని ఇక ఇలా కాదని చెప్పి గంగానది ప్రాంతానికి వెళ్ళిపోదామని చెప్పి ఆ యొక్క కుమార్తెను తీసుకుని గంగానది పరివాహక ప్రాంతానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక అక్కడే ఆ యొక్క జీవితం సాగిస్తున్నారు. అలా కొంతకాలం జరిగేసరికల్లా ఆ యొక్క ఉదంకుడు కుమార్తె శరీరం నుంచి పురుగులు రావడం ప్రారంభించాయి. పురుగులు రాలుతున్నాయి శరీరం నుంచి. ఆ యొక్క సుశీలాదేవి చూసింది. చూసి వెంటనే భర్త దగ్గరికి వెళ్ళి, ఇదేమి విచిత్రమైన వ్యాధండి, శరీరం నుంచి పురుగులు రాలి పడుతున్నాయే, ఏమిటి అసలు, ఎందువల్ల ఇలా జరుగుతోంది అని చెప్పి ఆ భర్తను అడిగేసరికల్లా వెంటనే ఆయన దివ్య దృష్టితో పరిశీలించి చూశాడు. పరిశీలించి చూసి, సుశీలాదేవి, ఇది ఈ జన్మలోది కాదు, గత జన్మలో చేసినటువంటి పాప ఫలితం ఈ జన్మలో ఈమె అనుభవించవలసి వచ్చింది. గత జన్మలో కూడా ఈమె బ్రాహ్మణింట్లోనే పుట్టింది. కానీ బ్రాహ్మణింట్లో పుట్టేప్పటికీ కూడా ఆచార వ్యవహారాలు ఏవి పాటించకుండా ఆ యొక్క రజస్వల సమయంలో కూడా ఆ యొక్క నిషిద్ధ దినాలను కూడా ఆచరించకుండా ఇంటిలో అన్నాటిని ముట్టుకోవడం, చేయడం, చెందడం, అదే సందర్భంలో వంటలు చేయడం, అందరితో కలిసి భోజనం చేయడం, ఇటువంటి పరి అపవిత్ర కార్యక్రమాలన్నీ కూడా ఆమె చేయడం జరిగింది. అలా చేస్తూనే ఏదన్నా వ్రతాలకు వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆ వ్రతాలని అవహేళన చేస్తూ ఉండేది, ఆక్షేపించి వస్తూ ఉండేది. ఇలా గతించింది. ఆ పూర్వజన్మ గతించిన వెంటనే మన కుమార్తెగా జన్మించింది అంటాడు. అదేమిటండి, అలాంటి పాపం ఉన్నటువంటి స్త్రీ బ్రాహ్మణ కుటుంబంలో ఎలా జన్మించగలిగింది అనేసరికల్లా ఆమె చూసినటువంటి వ్రతాల ఫలితం వల్ల ఆమెకు బ్రాహ్మణ జన్మ సంభవించింది. ఆ వ్రతాల్ని అవహేళన చేసిన కారణం చేత వైధవ్యం సంభవించింది. ఇక తర్వాత రజస్వల నియమాలు పాటించని కారణం చేత ఈ వ్యాధి ఆమెకు సంక్రమించింది అని చెప్పి చెప్తారట. చెప్పేసరికల్లా అయితే దీని నుంచి విముక్తి కలిగే మార్గం ఏదా లేదా అంటే వెంటనే కుమారుని కేకవేసి అడుగుతాడట. ఏమిటయ్యా అనేసరికి, నాన్నగారు చల్లాయి చేత ఋషిపంచమి వ్రతం చేస్తే ఆ యొక్క దోషం పోతుందని చెప్పి కుమారుడు చెప్పేసరికల్లా వెంటనే ఆమె చేత ఋషిపంచమి వ్రతాన్ని ప్రారంభించి ఏడు సంవత్సరాల పాటు ఆ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని ఆచరింపజేస్తారు. ఎప్పుడైతే ఈ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని ఆమె ఆచరించిందో ఆమెకు ఆ యొక్క రజస్వల దోషం పరిహారమై పవిత్రమైన స్త్రీగా ఆజన్మాంతరం కూడా జీవించి అంత్యకాలమందు మోక్షాన్ని పొందిందయ్యా ధర్మరాజా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని ధర్మరాజుకు చెప్పడం జరిగిందనమాట. ఈ రకంగా వచ్చిన ఈ యొక్క ఋషిపంచమి వ్రతాన్ని భక్తులంతా కూడా శ్రద్ధాసక్తులతో ఆచరించి ఆ యొక్క ఋషిప్రోక్తమైనటువంటి ఫలితాన్ని పొంది ఆయురారోగ్య యశోభాగ్యాలతో తులతూగాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు.